హలో అండి, ఈరోజైతే శ్రీరామనవమి. మేమైతే మార్నింగ్ చాలా బిజీగా ఉంటుందని చెప్పేసి ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము, బయలుదేరామండి. మా దగ్గర వచ్చేసి నేను ఇదివరకు ఒక వీడియో పోస్ట్ చేశాను. నేను మాకు బ్రిడ్జి స్టార్ట్ చేశారండి, సెకండ్ బ్రిడ్జి. పాత బ్రిడ్జి వచ్చేసి బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి అనమాట. సో అదైతే శ్రీరామనవమికి ఓపెన్ చేశారండి. ఇటు నుంచి వెళ్ళడం అటు నుంచి రావడం అనమాట, చాలా బాగుంది. ఓకే, ఇది గుడి స్టార్టింగ్ అనమాట. మనకి ఇలా వెళ్తే మనం టెంపుల్కి వెళ్ళేది. సో ఇదంతా టెంపుల్ సర్కిల్ అండి. మనకి ఇక్కడ లాడ్జెస్ కూడా ఉంటాయి. ఎక్కడో దూర దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ లాడ్జెస్ అయితే ఉంటాయండి. సత్రాలు కూడా ఉంటాయి చూడండి. ఇటువైపు వెళ్తే మనకి టెంపుల్కి చూసారా, మనకి మార్నింగ్ ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి చూడండి పైన టెంట్ కూడా వేసారనమాట. ఇక్కడ నుంచి చాలా రష్ అనమాట. జనాలు చాలా అధిక సంఖ్యలో ఎక్కువ వచ్చారనమాట కళ్యాణానికి. అండ్ మేము ఇక్కడే ఉంటాం కాబట్టి మేము ఎప్పుడైనా దర్శనం అయితే చేసుకుంటాము. బట్ ఏంటంటే ఈరోజు చాలా రష్గా జనాలు బాగున్నారు మార్నింగ్ అని చెప్పేసి మేము ఈవినింగ్ టైం అయితే వచ్చేసామండి. ఇక చూడండి, ఇదంతా మన రామయ్య తండ్రి టెంపుల్లో ఉన్న సర్కిల్ మొత్తం అన్నమాట. అండ్ అన్నదాన కార్యక్రమం తర్వాత వాటర్ సప్లై, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ సత్రాలు, సో ఇవన్నీ ఉంటాయన్నమాట. చూడండి స్టార్టింగ్ ఎంట్రన్స్ చూసారా, చాలా బాగుంది కదా. సో మంచిగా డెకరేషన్ అయితే చేశారండి. లైటింగ్లు కూడా పెట్టారనమాట. చాలా బాగుంది టెంపుల్కి వెళ్ళైతే చూసేయండి. మీరు కూడా మాతో పాటు వచ్చి మొత్తం చూసేయండి. నేనైతే నాకు వీలైనంతగా కవర్ అయితే చేశానండి, చూసేయండి. ఓకే, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారా, విద్యుత్ కాంతులతో దగ్గ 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 మెరిసిపోతుంది టెంపుల్. చూసారా అండి ఎంత బాగుందో చూడడానికి, రెండు కళ్ళు కూడా సరిపోవు. చాలా బాగుంది, ఎంత అందంగా అలంకరించారో. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ వచ్చిన వాళ్ళకి ఏదైనా మనకి ఇక్కడ చూసారు కదా, ఈవినింగ్ టైంలో కూడా చూడండి ఎంత రష్గా ఉందో, జనాలు చూసారు ఎంత ఎలా ఉన్నారో. మేమైతే ఓన్లీ ఇంకా టెంపుల్ సర్కిల్లో చూసుకొని మొత్తం నాకు ఇంత జనాల్లో కూడా ఏదో కొంచెం కవర్ చేసి తీసానండి. చూసేయండి. ఇగో చూడండి అన్ని షాపింగ్. నేనైతే ఇక్కడ ఇయర్ రింగ్స్, తర్వాత బ్యాంగిల్స్, సో వీటన్నిటి మీద కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో నేను ఈ కొట్లు అన్నమాట, చిన్న చిన్న కొట్లు అన్నీ తీసుకుంటూ వచ్చాను. అండ్ నాతో పాటు మీరు కూడా చూసేయండి, టెంపుల్ సర్కిల్లో ఉన్నాయన్నీ చూసేయండి. ఓకే, ఎంజాయ్ చేయండి. బాగుంది.
లేదా? Hi,
You are my family.
మా సిస్టర్.
ఇదో ఇక్కడ తీసుకున్నా.
ఏం తీసుకుంటున్నావు?
కృష్ణుడి ఫోటో బెడ్రూమ్లో పెట్టడానికి కృష్ణుడి ఫోటో అయితే బాగుంటుంది. ఒక్కొక్క షాప్ దగ్గర లేడీస్ చూసారండి, కుప్పలు కుప్పలుగా ఉన్నారు. జెంట్స్ ఎవరన్నా కనపడుతున్నారా? లేరు. చూసారా, చూడండి, ఒక్కొక్క షాప్లో 10 మంది 20 మంది, అసలు ఖాళీ లేదనమాట. అంత రష్గా ఉందన్నమాట. చూడండి, ఎగబడిపోతున్నారు అసలు. అండ్ మేము కూడా చూసాం, బట్ ఏంటంటే ఎక్కువ ఏం కొనుక్కోలేదండి, తక్కువ. బట్ మెయిన్ టెంపుల్ చూడాలి అనిపించేసి వచ్చేసాము. చూడండి అట్లా బాగా చూడండి, ఎంత కలర్ కలర్ బ్యాంగిల్స్, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, పసుపు కుంకుమ, వచ్చిన వాళ్ళు పసుపు కుంకుమ తీసుకెళ్తారనమాట అమ్మవారి అని చెప్పేసి ఇక్కడ ఒక సెంటిమెంట్. ఇక్కడ ఎవరికైనా ప్రమాదం జరిగితే చూడండి ప్రథమ చికిత్స కేంద్రం అనమాట. సో ఇవన్నీ ఏర్పాటు చేశారు. చూడండి, మనకు జాతకం చెప్పించుకుంటున్నారు చూడండి, రెండు చెవులలో పెట్టుకొని. సో ఇవన్నీ అన్నమాట మంచి మంచిగా. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి ఫోటో కనిపిస్తుంది చూసారా. అక్కడ మనకి మండపంకి వెళ్ళే దారి అన్నమాట. ఆ మండపంలోకి మనం వెళ్తే అక్కడ మనకి మండపం ఉంటుందండి, అంటే మిథిలా స్టేడియం అనమాట. అక్కడే రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి పెళ్లి జరిగిన స్టేడియం అన్నమాట. అక్కడ మొత్తం మనకి ఇంకా ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి కానీ అంతా సౌకర్యంగా ఉంటుందన్నమాట ఇక్కడ. అండ్ టెంపుల్ వచ్చేసి ఫ్రంట్ ఉంటుంది, ఈ మండపం వచ్చేసి ఇక్కడ అన్నమాట. ఇక్కడ వచ్చేసి అండి మనం ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే సీతమ్మ వారు రాముల వారి కళ్యాణం జరిగిన మిథిలా స్టేడియం వచ్చేసి ఇదేనండి. మండపం చాలా బాగుంటుంది. ఈ సర్కిల్ ఇప్పుడు ఇలా మొత్తం ఖాళీగా ప్లేసెస్ కనిపిస్తున్నాయి చూసారా. మార్నింగ్ అయితే ఫుల్గా నిండిపోయారనమాట. చూడండి, ఇవన్నీ నిండిపోయి ఉన్నారు. సో ఈవినింగ్ కదా, ఆల్రెడీ ఎవరు లేరు. సో ఇప్పుడు అయితే ఈ మండపం దగ్గరకు వచ్చేసి చాలామంది దండాలు పెట్టుకొని అక్కడున్న అక్షింతలు అయితే తీసేసుకుంటున్నారండి. ఈ మండపం ఇదేనండి. అండ్ రేపు పట్టాభిషేకం ఉండడం వలన ఇవి ఈ డెకరేషన్ ఎంత ఏం తీయకుండా అలా ఉంచేశారనమాట. చాలామంది ఇక్కడ కింద పడ్డ తలంబ్రాలన్నీ ఏరుకుంటున్నారండి వచ్చిన వాళ్ళందరూ. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే తలంబ్రాలు ఏరుకొని అక్కడ చాలామంది కింద పడుకొని దండాలు అయితే పెడుతున్నారు ఆ రామయ్య తండ్రికి. అక్కడ కళ్యాణం జరిగిన ప్లేస్లో ఇదే అన్నమాట. ఆ చుట్టుపక్కల మొత్తం ఆల్రెడీ మార్నింగ్ టైంలో ఫుల్గా ఫిలప్ అయిపోయారనమాట. అండ్ ఇప్పుడైతే ఖాళీగా ఉంది చూసేయండి. ఈ స్టేడియం మిథిలా స్టేడియం అనమాట ఇది. అండ్ మండపం ఇక్కడే ఎక్కువ ఎప్పుడు కళ్యాణం జరిగినా ఇక్కడే జరుగుతుంది. మనకి రాము టెంపుల్ వచ్చేసి ఫ్రంట్లో ఉంటుందండి. కళ్యాణం వచ్చేసి మనకి ఇక్కడ చూసారా అలా దండాలు పెట్టుకుంటున్నారో అది అండి. ఇక్కడ ఇదేనండి చూసారా ఏనుగులు, అటుపక్క ఏనుగు ఇటుపక్క ఏనుగు.
అమ్మ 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 అలా లాగొద్దు. అదా 150 అడగండి ఎంత ఇస్తారు చెప్పు. అమ్మాయి 300, అది 500. నీకు ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు? అమ్మ పాప.
ఎంత బాగుందో కదండి టెంపుల్. నైట్ టైము లైటింగ్ మెరుపులతో అసలు అసలు ఎంత బాగుందో. కానీ నాకు వచ్చేసి చుట్టూ కొట్లు పెట్టారండి. అసలు ఎన్ని ఉన్నాయో అసలు, మంచి మంచి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్. లేడీస్ ఎవరైనా చూసినట్లయితే చూసండి, చాలా చాలా బాగున్నాయి. మనం ఒక ఒక కట్టలు వేసుకుని రావాలన్నమాట ఇవన్నీ కొనుక్కోవాలంటే. చూడండి, మంచి మంచి మోడల్ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, సో చాలా బాగున్నాయి అన్నమాట.
ఏం తీసుకోలే, తీసుకో.
అబద్ధం ఆడుకో, తీసుకున్నావు నువ్వు.
సీరియస్ నిజంగా తీసుకోలేదు.
2 జతలు చవలి, గాజులు, దండలు అన్ని ఆల్మోస్ట్ అన్ని తీసుకున్నావు నువ్వు.
అవును, అన్ని ఇవిగో హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి.
లేవు లేవు.
ఎక్స్ప్లెయిన్ చేయి బాగా టెంపుల్ గురించి.
ఎక్కడికి వచ్చారక్క?
bhadrachalam.
bhadrachalam శ్రీరామనవమికి మన రాముల వారి గుడికి వచ్చాం మేము. దాని చుట్టూ ఇక్కడ ఇది యాత్ర జరుగుతూ ఉంది. మేము కూడా వాళ్ళతో పాటు తిరుగుతూ అలా ఏదైనా చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కుంటూ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఎంజాయ్ చేస్తున్నా.
ఓకే, మీరు కూడా మాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి ప్లీజ్.
ఓకే, మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం గుడి అంతా చుట్టూ తిరిగి చూసాము, మంచిగా అన్నీ చూసాము, దండం పెట్టుకున్నాము రామయ్య తండ్రి సీతమ్మ తల్లికి. ఓకే, రిటర్న్ అయ్యామండి. మా ఛానల్ గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.